ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. లాస్ట్ అండ్ ఫైనల్ డే అండి. లాస్ట్ అండ్ ఫైనల్ డే కాదు, మళ్ళీ స్వాములు ఇంటికి తిరిగి వచ్చేంత వరకు అదే ఫైనల్ డే అన్నమాట. కాకపోతే మనము ఇన్ని రోజులు మన ఇంట్లో ఉండి అంటే శబరిమల యాత్రకి బయలుదేరే టైం అన్నమాట. మండల దీక్ష అయిపోయి 3 డేస్ అయిపోయిందనమాట. ఎందుకంటే అంటే మా స్వాములు వేసిన తర్వాత ఇంకో 3 డేస్కి ఒక స్వామి వేసాడండి మా ఊర్లో. ఆ స్వామి కోసం 3 డేస్ అనేవి ఆగాను అనమాట. 44 డేస్ అయ్యాయి. అందుకని చెప్పేసి ఈరోజు స్వాములు అనేది శబరిమల యాత్రకి బయలుదేరిపోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. నచ్చుతుందండి, ఎవరికి నచ్చకుండా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మేము అంటే ముందు రోజే ఈ బంతిపూలు అనేది ఇల్లంతా అలంకరించుకొని అండ్ స్వాముల కోసం పైన చల్లుతారు కదా బంతిపూలు అనేది ఇలా తీసేసి ఒక కవర్కి పెట్టేసుకున్నాం అనమాట. బంతిపూలు అనేది ఇలా కట్టేసుకొని చూడండి, గుమ్మాలకి ఇలా వేసేసరికి మనకి ఇంట్లో ఒక కళ వచ్చినట్టే ఉందన్నమాట. పెళ్ళి అండ్ మనం పెళ్ళికి అనేది ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే మనం స్వామిని ఇంట్లో నుంచి బయటికి పంపేటప్పుడు కూడా అంతే అలంకరించుకోవాలన్నమాట. ఇంట్లో కానీ పూజ గదిలో కానీ నాకైతే చాలా ఇష్టం అండి ఇలా అలంకరించుకోవడం. అండ్ నైట్ టైం అందరూ పడుకునేసాక అంటే గిన్నెలన్నీ తోమేసి అండ్ ఇలా గ్యాస్ పొయ్యి అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. మళ్ళీ మార్నింగ్ లేచి క్లీన్ చేసుకుంటే మనకి టైం అనేది సరిపోదని చెప్పేసి ఇక్కడ టైం వచ్చేసి చూడండి 12:10 అయిందనమాట. నేను పడుకునేసరికి 12:30 అయిందండి. ఇక్కడ వచ్చేసి మా స్వాములకు అనేది ఇద్దరు స్వాములు కాబట్టి ఇరుముడు కట్టడానికి 6 టెంకాయలు అనేది ఇచ్చానమాట. ఒక్కొక్కరికి 3 అనమాట. అండ్ ఇరుముడి సామాన్ అనేది ఒక బుట్టలో తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. అవన్నీ వచ్చేసి ఇలా పూజ గదిలో పెట్టేసాం. ఈ టెంకాయలు అనేది ఒక 1 అవర్ అనేది నీళ్ళల్లో నానబెట్టేసి అండ్ టెంకాయలకి బొట్లు అనేది పెట్టేసాను. పసుపు కుంకుమ పెట్టేసి బొట్లు పెట్టేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి బియ్యం అనేది ఒక్కో అంటే సేరు అంటే కేజీ బియ్యం అనేది పోయమన్నారు. ఒక పళ్ళెంలో వచ్చేసి కేజీ, ఇంకొక పళ్ళెంలో కేజీ, 2 కేజీలు అనేది ఇలా పోసి పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి ఇరుముడు సామాన్ అనేది ఏమేమి ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక డజన్ అనేది అరటిపళ్ళు, 3 టెంకాయలు అన్ని. అండ్ స్వాములకు వచ్చేసి తగిలించుకుంటారు కదా సంచి అనేది, ఆ సంచిలో వచ్చేసి మనం డబ్బులైనా పళ్ళైనా వేస్తాం కదా, అలా వేసుకోవడానికి సంచి అండ్ పసుపు కుంకుమ కర్పూరము వక్కలు ఆకులు అండ్ విభూది అవి వచ్చేసి మా స్వాములు వెళ్ళేటప్పుడు దారిలో పెట్టుకోవడానికి అని చెప్పేసి ఆ విభూది అనేది కూడా తీసుకున్నారు. అండ్ 5 రైకు గుడ్డలండి, అంటే మనం 5 అనేది పెట్టాలన్నమాట. ఇద్దరికి 10 పీస్ తీసుకున్నాము. అండ్ ఒక టవల్ అనమాట, ఇద్దరికి సేమ్. అలానే కడ్డీల ప్యాకెట్ కూడా అండి, అది మర్చిపోయాను, సారీ మిస్ అయిపోయింది. ఇక్కడ వచ్చి 2 మెంబర్స్కి అనేది ఇలా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. నైట్ టైమే ఇలా పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టేసుకొని
అంటే పూజ గదిలో నైట్ అంతా పెట్టేసి మార్నింగ్ అనేది మనము వేరే గదిలో పెట్టేసుకొని, వేరే గదిలో పెట్టుకొని మనం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాక మళ్ళీ పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను 2 గంటలకు లేచానండి. 2 గంటలకు లేచి పూజ గది మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా పూజా గదిని ఇలా అలంకరించుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నాడో మా స్వామి అనేది.
చాలా అంటే చాలా అలంకారంగా కనిపిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయల మాల వేశాను, తులసి మాల వేశాను, అండ్ పూలు బొట్లు చాలా అంటే చాలా బాగా నచ్చాడు అనమాట. నాకు ఇలా అలంకరించి దేవుళ్ళని చూసుకుంటూ ఉంటానండి. అలా అలంకరించేసి దీపారాధన చేసిన తర్వాత మీలో ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉందో లేదో కామెంట్ చేయండి. నాకైతే ఉందన్నమాట. దీపారాధన చేసేసి మొత్తం పూజ అయిపోయిన తర్వాత అటు వెళ్తూ ఒకసారి ఇటు వెళ్తూ ఒకసారి చూస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా స్వాములు అనేది అంటే మా చిన్న స్వామి అంటే ఈరోజే లాస్ట్ అనమాట. ఇలా పూజ గదిలో దీపం అనేది అయ్యప్ప స్వామి సాక్షాత్తు అయ్యప్ప స్వామి వెలిగించినట్టుగా అనుకుంటానండి. ఎందుకంటే చిన్న పిల్లలు ఆ మణికంఠ స్వామితో సమానం అని అంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఆ మణికంఠ స్వామితోనే ప్రతిరోజు వెలిగించుకునేదాన్ని. కొన్నిసార్లు నేనే వెలిగించుకునేదాన్ని, లేకపోతే మా పెద్ద స్వామి వెలిగిస్తాడనమాట. దీపాలు వెలిగించేశాక మా స్వామి వచ్చేసి శరణాలు అనేది శరణఘోష చెప్పుకుంటారండి. ఈ శరణఘోష చెప్పుకునేటప్పుడు నేను కూడా ఈరోజు మనకి లాస్ట్ అంటే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాక కూడా చెప్తారండి. కానీ ఈరోజే శరణాలు అనేది చెప్పుకొని చాలా అంటే చాలా బాగా నాకైతే చాలా బాగా నచ్చాడండి అయ్యప్ప స్వామి అయితే. నేను చాలా బాగా అలంకరించుకొని ఇది పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నాను. నాకు నచ్చితేనే సరిపోదండి, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేసేయండి. అండ్ మా చిన్న అయ్యప్ప స్వామి కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
1 ఇయర్ బ్యాక్ వచ్చేసి మేము ఇంట్లో భజన అనేది పెట్టించుకున్నామండి. ఈ ఇయర్ అయితే పెట్టించుకోలేకపోయాము. ఆ నాయన అంటే అయ్యప్ప స్వామి దయ ఉంటేనే మనం పెట్టుకోగలుగుతామన్నమాట. ఆ నాయన దయలేదు కాబట్టి అప్పు చేసి మరీ చేసుకుంటే ఇంకా అప్పులు పాలైపోతామని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పారనమాట. మన చేతిలో ఉన్నంత అంటే పోయిన సంవత్సరం అప్పు చేసి చేసామన్నమాట. ఆ అప్పు అనేది అలానే ఉందండి. అప్పు స్వామికి తెచ్చి పెట్టుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ అయ్యప్ప స్వామికి మన చేతిలో ఉన్నంత వరకే చేసుకుంటే సరిపోద్ది. కానీ ఈ ఇయర్ అనేది మాకు కుదరలేదండి. వచ్చే సంవత్సరం అయినా అయ్యప్ప స్వామి దయ వల్ల మాకు కుదరాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు అలానే కోరుకోండి.
పైన ఒక పిక్ అనేది యాడ్ చేశాను కదా, అది వచ్చేసి పోయిన సంవత్సరం మా ఇంట్లో పడి పూజ అనేది పెట్టించుకున్నామండి. ఈ సంవత్సరం అయితే పెట్టించుకోలేకపోయామన్నమాట. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా బాధగా అనిపించిందండి. ఎంతో పోరాడామన్నమాట. ఆ అయ్యప్ప స్వామి దయలేందే మనం ఎంత చేసినా పెట్టుకోలేమన్నమాట. ఆ నాయన దయ వల్ల మనం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోలేము, పెట్టుకోకూడదు అనుకుంటే పెట్టుకోలేము అనమాట. అంతా అయ్యప్ప స్వామి దయ అన్నమాట.
మళ్ళీ
మాల వేసినప్పుడు అప్పుడైనా ఆ నాయన దయ వల్ల మా అప్పులన్నీ తీరిపోయి ఆ స్వామి దయ వల్ల అందరం బాగుంటే అయ్యప్ప స్వామికి మెట్లు పూజ అనేది జరిపించుకుంటామండి. ఇక్కడ వచ్చేసి అన్నీ ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. పూజ అనేది చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అయ్యప్ప స్వామి పూజ గదిలో ఎలా అలంకరగా ఉన్నాడంటే చాలా అంటే ఈరోజు చాలా అందంగా కనపడుతున్నాడు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. ఇలా ఇంట్లో పూజ అనేది చేసేసుకున్నాక
మా ఊరి గ్రామ దేవతలకి అండ్ రాముల వారి స్వామికి అండ్ సీతారామకి మొత్తం దేవుళ్ళకి అందరికీ పూజ అనేది టెంకాయలు కొట్టుకొచ్చుకున్నాను అనమాట. మనము వాళ్ళని వెనక వేసి వెళ్ళకూడదండి, అందుకని చెప్పేసి ముందు వచ్చేసి మనం ఇంట్లో పూజ చేసేసుకొని ఆ తర్వాత మన దేవుళ్ళని అంటే ఊళ్ళో ఉండే దేవుళ్ళు, గ్రామ దేవతలు అండ్ బొడ్రాలు అనేది చెప్పాను కదా, ఆ బొడ్రాలకు వచ్చేసి స్వాములందరూ కలుసుకొని కొట్టేశారండి. అది నైట్ టైం కాదు, మార్నింగే కొట్టేశారనమాట. మా స్వాములందరూ కొట్టేశాక తర్వాత అందరూ గ్రామ దేవతలకి అండ్ ఇంట్లో ఊళ్ళో ఉండే స్వాములందరికీ కొట్టారనమాట. ఇలా కొట్టేశాక మా స్వాములు ఇంట్లో నుంచి బయటికి బయలుదేరే ముందు వచ్చేసి ఇలా పాద పూజనే చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎప్పుడో ఒక సంవత్సరానికి ఇలా పాద పూజ అనేది చేసుకుంటాము. తప్పో ఒప్పో మా చిన్న స్వామికి దండం పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో, కానీ నేనైతే ఆ సాక్షాత్తు మణికంఠ స్వామి అని చెప్పాను కదా, ఆ స్వామి రూపుగా అనుకొని మా చిన్న స్వామికి ఇలా దండం పెట్టుకున్నాను అనమాట. ఇలా పసుపు కుంకుమ పెట్టేసి అండ్ పాదాల మీద వచ్చేసి పూలు పెట్టేశాను. అండ్ మా స్వామికి పూలు ఇచ్చేసి మా స్వామి చేత ఆశీర్వాదం తీసుకున్నా. మా స్వామి కూడా నన్ను ఆశీర్వదించాడండి. చిన్న బాబు అయినా కానీ చిన్న స్వామి అయినా కానీ మెచ్యూరిటీతో చెప్పాడనమాట, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి నోట్లో నుంచి మాట కూడా రాలేదండి.
మా పెద్ద స్వామికి అయితే
మనసులో అనుకున్నాడో లేదో కానీ మా చిన్న స్వామి అయితే బయటకు చెప్పేశాడనమాట.
సరే.
సర్లేండి, ఎన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి మా ఇంటి ముందు వచ్చేసి ఇలా 18 మెట్ల లాగా ముగ్గుతో గీసేసి ఇలా రంగులు అనేది వేసేసాను అనమాట, పూలు చల్లేసి. ఎందుకంటే ఇలా స్వాములు అనేది 18 మెట్ల నుంచి దిగినట్టుగా అనమాట. అని ఇంట్లో కూడా ఇలా పూలు చల్లుకుంటూ వెళ్ళి అంటే పూజ గదిలో నుంచి బయటికి ఇలా పెట్టేసి తమలపాకుల మీద 18 తమలపాకులు పెట్టేసి దాని మీద కర్పూరం బిళ్ళలు అనేది పెట్టాను అనమాట. స్వాములు ఇంట్లో నుంచి బయటికి కదిలినప్పుడు ఒక్కొక్క కర్పూరం బిళ్ళ అనేది వెలిగించుకుంటూ వస్తానండి. ఇది కొన్ని కొన్ని వీడియోస్లో చూశాను అనమాట. 1 ఇయర్ బ్యాక్ కూడా సేమ్ ఇలానే చేశాను, ఈ ఇయర్ కూడా సేమ్ ఇలానే చేశాను అనమాట. అన్నమాట అన్నమాట అని చెప్పేసి ఊరికూరికే వస్తుందండి, ఏమీ అనుకోకండి, అదే ఊతపదం అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఇంట్లో నుంచి బయటకు చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా బంతి పూలు అనేది మనం అలంకరించినప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఇది 12:30 వరకు కుట్టానండి. ఈ వచ్చి
ఈ సాంగ్ చెప్పు, ఈ సాంగ్ చెప్పు. ఐదుగురు పోండి, ఈ ఐదుగురు నెత్తిన పెట్టమని. మాల ఒకటి వేసుకోండి, తులసి మాల ఏదో ఒకటి వేసుకోండి.
మాల వేసుకోండి,
లోపల పో, లేకపోతే మీ ముసలి స్వామి.
సుధాకర్ స్వామి ఆ స్వామి రాకనే చూడు.
నాకేది కాదులే, పెద్ద కావాలంట.
తెలుసు రేసిన తెలుసు.
మీరు స్వాములు కొద్దిగా చెయ్యేసి నువ్వు మా స్వాములకు బరువు వస్తుంది. ఆహా, నువ్వు పెట్టుకో స్వామి,
తల్లికి నమస్కారం.
నువ్వు పెట్టుకో ముందు, తర్వాత పెట్టుకుంటాడు స్వామికి. నువ్వు పెట్టుకోవాలి, తర్వాత నువ్వు పెట్టుకుంటాడు స్వామి. నిన్ను తర్వాత ఆకూడదు అసలు. ఐదుగురు పోయి కొద్దిగా నెత్తి మీద పెట్టండి, చరణాలు పలుకుతా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
ఆ కర్పూరం వెలిగి ఈ బూది పల్లి పెద్ద పల్లెని తీసుకోండి, కాలిపోద్ది. ఇందాక వాళ్ళ చేతులు చెయ్యి కూడా కాలింది.
ఏ ఇది కాదు స్వామి, ఇదిగో ఇదిగో ఇదిగో.
తీసి తీసు తీసి తీసుకో. ఒక్కటి చాలులే స్వామి మీకు, ఆ రెండు
ఇద్దరు కదా అనుకోని.
ఒక్కటి చాలులే. కొట్టుకున్న వాళ్ళు కావద్దా? కొట్టుకుంటారు మీరా?
ఏం పట్టుకుంటా ఏం వల్ల
సరే కొట్టుకుంటా. వెలిగించి దండం పెట్టుకొని ఎత్తుకొని చరణాలు పలకండి.
పెట్టుకో పుట్టుకో.
ఇంకా పలికించలేదు, ఇప్పుడు పలకాలి చరణాలు.
ఎలిగి ఎలిగించుకుంటారు వచ్చి తీసుకొని.
ఆడే రా స్వామి, లోపల పో, ఏ ఆకిలి అవతల పో, నువ్వు కూడా ఆకిలి అవతల పో.
యాడ స్వామి?
ఎవరు ఒకరు కొంటే ఒకరు ఎత్తండి. ఐదుగురులే కానీ అశాంతుడు ఇక్కడ ఐదుగురు అవతల.
ఓం శ్రీ స్వామియే,
ఇది వెనక తిప్పుకో, వెనక తిప్పుకో స్వామి. నువ్వు పక్క రా స్వామి, చేతి స్వామి, నువ్వు పక్క రా, వెనక రా.
ఓం శ్రీ
పట్టుకోండి స్వామి.
ఇక కర్పూరం వెలిగిస్తానంటే వెలిగించుకోండి అందరికీ.
స్వామియే, ఓం శ్రీ స్వామియే,
దేనికి అగ్గి పెట్టేదా?
అగ్గి పెట్టాడేటారా?
ఓం శ్రీ స్వామియే,
వస్తే
కొద్దిగా ముందుకు
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ
దాంతో
ఆ పళ్ళని తీసుకొని బయటికి రా నువ్వు.
స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ అరు స్వామి శరణమయ్యప్ప.
ఆ తీసుకొని వచ్చేసి నువ్వు కూడా ఇటు వెనక్కి రా, కుడికాల వెలిగి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
రా,
పెట్టుకో పట్టుకోయ్యా.
ఓం శ్రీ స్వామియే.
ఇట్రా.
ఉండు, వెలిగి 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 వెలిగి.
సత్యం గారు. ఓం శ్రీ స్వామియే,
ఆ పళ్ళు తీసుకో
కొట్టుకోండి
ఓం శ్రీ స్వామియే,
స్వామి, ఆ పళ్ళు తీసుకోపా.
స్వామి.
ఓం శ్రీ
నేను తీసుకుంటాను, పట్టుకో.
ఆ ఊరు ఒకరు వెలిగిస్తారు, ఆ స్వామి కూడా ఎత్తితే స్వామి వెళ్తారు.
స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ
ఏయ్, ఎడిదే.
కొద్దిగా పోయకూడదంట స్వామి, కవర్లు ఎత్తుకోపోకూడదు, మొయ్యొద్దు అందరా స్వామి.
స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే,
దగ్గరే కదా. శరణమయ్యప్ప.
ఇద్దరికి వెళ్తే ఒకరికే పోసుకోవాలంటున్నారా?
ఓం శ్రీ స్వామియే,
మూడు బీళ్ళు పోసుకోవాలి.
ఎన్ని పోసావా?
ఓం శ్రీ స్వామియే,
వేరే కదా పోయమందా?
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ
రా రా రండి, ఆ స్వామికి ఎత్తండి. మాల వేయండి పోయి స్వామి, ఊరు ఒకరు మాల వేయండి.
అవును రమ్మను. నువ్వు రాయమ్మా తల్లే.
పో.
ఎలిగిరా.
కర్పూరం వెలిగించాం, చేసేసాము. కడ్డీలు తీసి పక్కన పెట్టు, కడ్డీలు
అది మళ్ళీ ఆగిపోయింది.
కడ్డీలు తీసి పక్కన పెట్టు.
రట్రా, నువ్వు చాలా
ఇరుముడి నెత్తిన పెట్టిన, ఆడ పెట్టు, కింద పెట్టు.
నువ్వు ఇటు రారా. అది ఆడ పెట్టు.
స్వామి, పట్టుకో, స్వామి, పట్టుకో. స్వామి, నువ్వు ఇటు రా. నెత్తి ముగ్గురన్న నెత్తిన పెట్టండి. స్వామి, తులసి మాల ఒకటి.
ఓం శ్రీ స్వామియే, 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 ఓం శ్రీ స్వామియే.
గట్టిగా పట్టుకో నువ్వు.
అరువు స్వామి, అరవాలి పెద్దగా.
పట్టుకో, స్వామి,
ఆ? ఏం కాదు, అరవాలి, అరిస్తే గొంతు మామూలుగా అయ్యప్ప శరణాలు చెబితే.
నువ్వు లోపల పో, గడప పట్టుకో, పట్టుకో నువ్వు కూడా.
ఓం శ్రీ స్వామియే.
స్వామి.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
పట్టుకోండి.
స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
స్వామి, పూలు తమ్ముడు ఉన్నాయి. స్వామి. ఓం శ్రీ స్వామి. స్వామి అప్ప. శరణమప్ప. శరణమప్ప. వందోమప్ప. వనక్కమప్ప. నీవే దిక్కు.
అంతా గజిబిజి గందరగోళంగా ఉంది కదండి. నాకే కూడా అలానే అనిపించింది అనమాట. నా వాయిస్ విని అదిరిపోకండి, అంటే మా ఊరి యాస అనేది అలా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ వచ్చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇలా మాట్లాడతాను. కానీ నాకైతే ఎక్కువ శాతం మా ఊర్లో మామూలుగా మాట్లాడతారండి. కానీ ఇక్కడ వచ్చేసి పల్లెటూరు కాబట్టి అది కావలి అంటే నెల్లూరు యాస అనేది ఎలా ఉంటుంది మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సేమ్ అలానే ఇక్కడ కూడా అలానే మాట్లాడతారండి రాగాలు తీస్తూ. కానీ నాకైతే అలవాటు కాలేదు. ఇలా ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చాక ఇంటికి వచ్చేసి దిష్టి తీసేసి టెంకాయ కొడతారనమాట. మా స్వామి అలా కొట్టంగానే చాలా బాగా పగిలిందండి. చిన్న స్వామి కొట్టాడు అండ్ పెద్ద స్వామి కూడా సేమ్ అలానే ఇంటికి దిష్టి తీసేసి కొట్టారండి. ఇక్కడ వచ్చేసి మా స్వామి అయితే ఒక చిన్న ఒక తిట్టు తిట్టేసి వెళ్ళాడండి. ఎందుకంటే ఈ వీడియో తీసుకోవడానికే సరిపోతుందని చెప్పేసి తిట్టాడు అనమాట. కానీ మనకి ఒక మెమరీగా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఈ వీడియోస్ అనేది తిట్టినా కానీ నేను తీస్తున్నాను అనమాట. ఎందుకు తిట్టాడంటే ఒక పక్కేమో టైం అయిపోతుంది, బయట వచ్చేసి స్వాములందరూ నిలబడి ఉన్నాడు, అందుకని చెప్పేసి లేట్ అయిపోతుంది అని చెప్పేసి తిట్టాడు. తిట్టడం అంటే తిట్టడం కాదులేండి, అంటే త్వరగా రా అని చెప్పేసి అన్నాడండి.
అలా ఇంటి నుంచి బయటకు వచ్చేసాం. అందరం అంటే స్వాములందరూ అంటే ఒక వీధిలో స్వాములందరూ ఆ గుడి దగ్గరికి వచ్చేసారు. ఇంకో 4 వీధులు ఉన్నాయన్నమాట. ఆ 4 వీధులకు వెళ్ళేసి స్వాములందరినీ తీసుకొచ్చేసరికి ఆ 8 o'clock అలా అయిందండి. 6కి బయలుదేరిన వాళ్ళము 8 o'clock అలా అయిందనమాట. ఇక్కడ వచ్చేసి స్వాములందరూ ఇలా లైన్లో కూర్చున్నారండి. అంటే 2 లైన్స్ అనేది కూర్చొని ఇంకా సరిపోక గుళ్ళో కూడా ఒక 7 మెంబర్స్ వరకు గుళ్ళో అనేది కూర్చున్నారు.
ఎందుకో చెప్తాను, వీడియో
ఎందుకంటే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి 2 లైన్స్గా కూర్చున్నారు కదా. ఇరుముడు సామాన్ అనేది ఒక పళ్ళెంలో పెట్టుకొచ్చుకున్నారు కదా. ఆ పళ్ళెం అనేది పళ్ళెం పక్కకు పెట్టేసుకొని అండ్ టవల్ అనేది ఒకటి తెచ్చుకున్నారు కదా. ఆ టవల్ మీద ఇరుముడు సామాను మొత్తం ఇలా పెట్టేసుకున్నారండి. ఎంతమంది స్వాములు ఉన్నారో ఆ స్వాములు మొత్తం సేమ్ అలానే పెట్టేసుకొని 2 అరటిపళ్ళు తీసుకొని అరటిపళ్ళకి ఇలా కడ్డీలు అనేది వెలిగించేసి పెట్టుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న స్వామికి అనేది ఇరుముడి టెంకాయ ఒక టెంకాయ తీసుకొని ఆ టెంకాయలో వాటర్ మొత్తం తీసేసి దీంట్లో నెయ్యి అనేది పోస్తున్నారండి. నెయ్యి వచ్చేసి ఈ నెయ్యి అండ్ పంచామృతం ఒకటి, ఈ 3 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బస్సు అంటే బస్సు అనేది వేసుకున్నారు కదా, బస్సు వాళ్ళు ఇచ్చారండి.
పంచామృతం అండ్ పూలమాల
ప్రతి ఒక్కరికి సేమ్ అలానే ఇస్తారనమాట. ఈ నెయ్యి అనేది ఎంత పడుతుంది అంటే ప్రతి ఒక్క స్వామికి 30 మంది స్వాములు అనేది వేశారు కదా, 30 మందికి ఈ నెయ్యి అనేది వాళ్ళే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మా చిన్న స్వామికి పోస్తున్నారు. ఆ తర్వాత పెద్ద స్వామికి పోస్తారండి. పక్కనే కూర్చుని ఉన్నారు, చిన్నపిల్లలు కదా వాళ్ళకి ఏం తెలియదు అని చెప్పేసి పక్కన పక్కనే కూర్చున్నారండి. ఇక్కడ వచ్చి మా చిన్న స్వామికి వచ్చేసి 1.5 గ్లాసు నెయ్యి అనేది పట్టిందండి. ఇక్కడ మా పెద్ద స్వామి కూడా సేమ్ అలానే నెయ్యి అనేది పోసేసారు.
టెంకాయలకి 3 కళ్ళు అనేవి ఉంటాయి కదా, ఆ కళ్ళల్లో ఒకదానికి అంటే హోల్ పెట్టేసి ఆ హోల్లో నుంచి వాటర్ తీసేసి దాంట్లో నెయ్యి పోస్తారండి. నెయ్యి పోసిన తర్వాత ఒక చెక్క కొట్టేస్తారనమాట. ఆ చెక్క కొట్టేసి విభూది ఏదైనా ఒక గోధుమ పిండి ముద్ద పెట్టేసి తర్వాత విభూది పెట్టి అండ్ గురుముద్ర అనేది వీళ్ళు గురుస్వాములు కాబట్టి గురుముద్ర ఆ పిండి మీద పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న సంచిలాగా ఉంది కదా, ఆ సంచిలో వచ్చేసి చూడండి ఇక్కడ వచ్చేసి ఆకు ఒక్క 11 రూపాయలు చిల్లర అనేది పెట్టేశారండి. దీంట్లో పెట్టేసి మా స్వామి చేత ఆ సంచిలో పెట్టించారండి. ఇలా పెట్టేసి తర్వాత వచ్చేసి ఈ టెంకాయలో నెయ్యి అనేది పోసారు కదా, ఆ టెంకాయ కూడా దీంట్లో పెట్టేస్తారనమాట. ఇదేనమాట ఇరుముడి సామాను. ఇప్పుడు వచ్చేసి దాంట్లో 3 సార్లు బియ్యం అనేది పోస్తున్నారు. ఇలా 3 సార్లు బియ్యం అనేది పోసేసాక మనలో అంటే మనకి వచ్చిన చుట్టాలు ఫస్ట్ వచ్చేసి మా ఇంట్లో వాళ్ళు వేయాలన్నమాట. తర్వాత వచ్చేసి బయట వాళ్ళు అనేది ఇలా ఇరుముడిలో బియ్యం అనేది పోస్తారు. బియ్యము చిల్లర రెండు వేస్తారండి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే ప్రతి ఒక్క స్వామికి ఇలా చిల్లర అనేది వేసి బియ్యము వేస్తారండి.
ఇక్కడైతే
అయితే మా స్వామికి నిద్ర వస్తుందన్నమాట, ఆవలిస్తున్నాడు. ఎందుకంటే 3కి అలా లేచాడనమాట. నేను 2 o'clock లేచి ఇంట్లో పని మొత్తం చేసేసుకొని పూజ గది మొత్తం క్లీన్ చేసుకొని పూజ మొత్తం
రెడీ చేసి పెట్టాను అనమాట. అప్పుడు లేపా మా చిన్న స్వామిని అయితే. లేపేసి స్నానం చేసేసి, అప్పటికే పాపం పిల్లలు కదండి, వాళ్ళకి నిద్ర అనేది ఎలా సరిపోతుంది, అందుకని చెప్పేసి నిద్ర వచ్చేస్తుంది అనమాట. అప్పటికి ఎంతసేపు కూర్చున్నారంటే ఒక గంట, 1.5 గంట అలానే కూర్చున్నారు. అందులోనూ మళ్ళీ వర్షం పడిందండి. వర్షం పడి మళ్ళీ ఎక్కడ రోజంతా పడుతుందా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక హాఫ్ అన్ అవర్ అలా కురిసి వెళ్ళిపోయిందండి. అయ్యప్ప స్వామి ఉండంగా మనకేంటి బెంగ అని చెప్పేసి అయ్యప్ప స్వామి ఆపేశాడనమాట. సాయంత్రం వరకు రాలేదు. ఏంటో దిత్వా తుఫాన్ అన్నారు కదా, దిత్వా తుఫాన్ అయితే అయిపోయింది. కానీ ఆ రోజు మొత్తం ఫుల్ వర్షం ఉందని చెప్పారు. కానీ అయ్యప్ప స్వామి దయ వల్ల వర్షం అనేది రాలేదండి. ఇక్కడ వచ్చేసి చూసారా, ప్రతి ఒక్కరు వచ్చిన చుట్టాలు కానీ ఎవరి బంధువులు కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క స్వామికి ఇలా చిల్లర అండ్ బియ్యం అనేది ఆ ఇరుముడిలో వేస్తారనమాట. అలా వేయటం వల్ల మనకి చాలా మంచిదండి. ఆ ఇరుముడిలో వచ్చేసి మనం వందలు వేలు వేయనవసరం లేదండి. ఒక రూపాయి వేసినా సరిపోద్ది. రూపాయి బియ్యం అసలు రూపాయి వేయకపోయినా పర్వాలేదు, కానీ బియ్యం అనేది వేస్తే మన చేతి గుండా మన ఇంటి నుండి వెళ్ళినట్టే అనమాట, అయ్యప్ప స్వామికి చేరినట్టు. ఇలా చూసారు, ఇక్కడ వచ్చేసి వర్షం అనేది పడుతూ ఉంది. ఒక పక్క కొద్దిగా ఎండ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి గుళ్ళో ఉండే ఒక ఏడుగురు అంటే 7 మెంబర్స్ అనేది గుళ్ళో కూర్చున్నారు. బయట పట్టక వర్షం పడుతుండేసరికి గుళ్ళో కూర్చున్నారండి. ఇక్కడ వచ్చేసి ఇరుముడు సామాన్ మొత్తం అంటే చిల్లర బియ్యం అనేది ఎక్కువ అయిపోయేసరికి ఇలా కొద్దిగా చిన్న పిల్లలకి వచ్చేసి ఇలా కింద పోసేసి కొద్దిగా బియ్యం అనేది వేస్తున్నారనమాట. మనకి ఎంత బియ్యం ఉన్నాయో ఆ బియ్యం మొత్తం ఆ ఇరుముడిలో పోసేసారండి. పిల్లలు ఎలా మోస్తారని చెప్పేసి మళ్ళీ గురుస్వామి అనేది కింద పోసేసి మళ్ళీ వేశారు. ఇది కరెక్టో రాంగో నాకైతే తెలియదండి. నేనైతే ఫస్ట్ టైం చూసిన ఇరుముడిలో వేసిన బియ్యం అనేది కింద పోయటం అది కరెక్ట్ రాంగ్ అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు అనేది కూడా 5 నిమ్మకాయలు అనేది తెచ్చుకున్నాం కదా, ఆ నిమ్మకాయలు కూడా బియ్యం వేసిన ఇరుముడిలో వేసి కట్టేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇరుముడిలో వేసిన నిమ్మకాయలు వచ్చేసి మనము పసుపు అంటే ఎల్లో కలర్లో ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలు తెచ్చుకోకూడదు. గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయలే తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ స్వామి దగ్గరికి వెళ్ళేసరికి ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలు తెచ్చుకున్నాం అనుకోండి కుళ్ళిపోతాయండి. అందుకని చెప్పేసి గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయలే తెచ్చుకోమని చెప్పేసి ఈ గురుస్వామి చెప్పారు. మా స్వాములు అయితే ముందుగానే మేల్కొని, ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ మాల అనేది వేశాడు కదా, కొంచెం తెలిసిందనమాట. 1 ఇయర్ బ్యాక్ వచ్చేసి కొంచెం పండిపోయిన కాయలు తీసుకునేసరికి అవి అక్కడికి వెళ్ళేసరికి కొంచెం మెత్తబడినాయి అంట. అందుకని చెప్పేసి ఈ ఇయర్ వచ్చేసి కొంచెం ఇరుముడిలో వచ్చేసి నెయ్యి పోసిన టెంకాయ పెట్టేసి ఇంకో ఇరుముడిలో వచ్చేసి ఇంకో 2 టెంకాయలు ఉన్నాయి కదా దాంట్లో పెట్టేసి అండ్ అరటిపళ్ళు అంటే ఇవి ఉన్నాయి కదా, మర్చిపోయానండి.
ఒక
ఇవి జాకెట్లు కూడా 5 జాకెట్లు తెచ్చాం కదా, 5 జాకెట్లు అండ్ 2 టెంకాయలు అనేది దాంట్లో పెట్టేశారండి. ఆ 2 కట్టేసి ఆ ఇరుముడు కట్టేసి గుడిలో పెట్టేశారనమాట. అలా పెట్టేసిన తర్వాత మా ఊర్లో వచ్చేసి ఇలా అన్నదానం అనేది పెట్టుకున్నారండి. 30 మంది స్వాములుండి కూడా అన్నదానం పెట్టుకోలేక, అన్నదానం పెట్టుకోవడానికి కూడా ఒకరు ఇస్తానని ఒకరు ఇవ్వను అని చెప్పేసి ఒక్కొక్క మా స్వామికి వచ్చేసి 1000 రూపాయలు వేసుకొని పెట్టుకున్నారండి. కొంతమంది స్వాములు అయితే ఇవ్వలేదు. ఇచ్చిన స్వాముల వరకే మన చేతికి పడినా కానీ అన్నదానం చేయాలని చెప్పేసి పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి 3-4 కల్లా ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇరుముడి పెట్టేసుకొని తల మీద పెట్టేసుకొని ఇప్పుడు బస్ దగ్గరికి వెళ్తున్నారనమాట. నేనైతే ఇంటికి అంటే అన్నం తినేసి ఇంటికి వెళ్ళేసి ఇంట్లో దీపారాధన చేసుకొని ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకొని వచ్చానండి. మళ్ళీ మనం ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి బస్సు అనేది 7 గంటలకి వస్తుందని చెప్పారు. ఇక్కడ వచ్చేసి 7 గంటలకి బస్సు వచ్చేసి ఇక్కడ పెట్టేసింది అనమాట. చూడండి, చీకటి పడిపోయింది. అందుకని చెప్పేసి మనం ఇంట్లో దీపం పెట్టుకొని రావాలి. ఇలా స్వాములు వచ్చేసి 7 గంటలకు బస్సు వచ్చింది. బస్సు స్వాముల్ని బస్సు ఎక్కించేసి మేము కూడా చూడండి ఇక్కడ వచ్చేసి స్వాములు బస్సుకి అనేది ఒక 9 మంది ముత్తైదువులు అనేది బస్సుకి ఎదురొచ్చారు. ఆ నాయన దయ వల్ల దర్శనం బాగా అయ్యి.
అయ్యప్ప స్వామి ఉండగా మనకెందుకు భయం అండి, క్షేమంగానే వస్తారు. అయ్యప్ప స్వామిని బాగా దర్శించుకోవాలని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. తప్పుగా మాట్లాడి ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్పాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇంకా వచ్చేసి నా ఛానల్లో వచ్చే స్టిచ్చింగ్ వీడియోస్ వస్తాయండి. నా ఛానల్ని ఫాలో అయ్యి ఆ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.